జై శ్రీరామ్. ఒకరోజు శ్రీకృష్ణుడు తన వాహనమైన గరుత్మంతుణ్ణి పిలిచి యక్షరాజైన కుబేరుడి ఉద్యానవనంలోని సౌగంధిక కమలాలను సేకరించుకుని రమ్మని పంపాడు. ఆ పని మీద వెంటనే గరుత్మంతుడు బయలుదేరాడు. కానీ అతడిలో అప్పుడు అహంకారం మెల్లమెల్లగా తల ఎత్తసాగింది. ఓహో, ఈ ముల్లోకాలలోనూ నాలాంటి బలశాలి, పరాక్రమవంతుడు, వాయువేగంతో పయనించే శక్తిమంతుడు ఎవరున్నారు అని ఇలా తలపోస్తూ అహంకారంతో తన విస్తృతమైన రెక్కలను ఒక్కసారిగా విదిలించుకొని మహావేగంతో పయనించసాగాడు. గరుడుని వేగదాటికి దిక్కులు పక్కటిల్లాయి. ఒకింతకాలంలోనే గరుత్మంతుడు గంధమాదన పర్వతం చేరుకొని సౌగంధిక కమలాలను సేకరించే కార్యంలో నిమగ్నుడయ్యాడు. గంధమాదన పర్వతం మీదనికి రామభక్తాగ్రేసుడే హనుమంతుడు శ్రీరామనామాన్ని అత్యంత భక్తితో జపిస్తూ నివసిస్తున్నాడు. దర్పంతో అట్టహాసంతో సౌగంధిక పుష్పాలను కోస్తున్న గరుత్మంతుణ్ణి చూసి హనుమంతుడు ఇలా అన్నాడు. ఓ పక్షిరాజా, నువ్వు ఎవరి కోసం ఈ పుష్పాలను సేకరిస్తున్నావు? ఈ ఉద్యానవన యజమాని అయిన కుబేరుడు అనుమతి పొందకుండా పుష్పాలు కోయటం ధర్మవిరుద్ధం. గర్వాంధకారంతో కన్ను మిన్ను కానని గరుత్మంతుడు నిర్లక్ష్యంగా ఇలా పలికాడు. నేను శ్రీకృష్ణ పరమాత్మ ఆదేశానుసారం ఈ సౌగంధిక పుష్పాలను సేకరిస్తున్నాను. ఇందుకు ఎవరి అనుమతి పొందవలసిన అవసరం లేదు అన్నాడు గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడి సమాధానంతో ఆంజనేయుడికి అరికాలి మంట నెత్తికెక్కినట్లయింది. ఒక్క ఉరుకుతో ఆ గరుత్మంతుణ్ణి ఒడసి పట్టుకొని తన చంక కింద ఇరికించుకున్నాడు. గరునికి ఊపిరి సలపడం కూడా కష్టమైపోయింది. ఆంజనేయుడు వెంటనే ద్వారకకు బయలుదేరాడు. అతడి వాలకాన్ని చూసి బ్రహ్మాండమే అదిరిపోయింది. ద్వారకావాసులు భీతి చెందారు. హనుమంతుడి వేగాన్ని అడ్డగించడానికై శ్రీకృష్ణుడి ఆయుధమైన సుదర్శన చక్రం అతడికి పైకి వచ్చింది. అంతే, హనుమంతుడు ఆ సుదర్శన చక్రాన్ని ఒడసి పట్టుకొని తన రెండవ చంకలో ఇరికించుకున్నాడు. హనుమంతుడు ఈ క్రీడా విలాసం యావత్తు మందహాస వదనంతో శ్రీకృష్ణుడు చూస్తూనే ఉన్నాడు. మాయాజాలంతో ఆరితేరినవాడు కదా మాధవుడు. అతడే ఈ నాటకానికి సూత్రధారి కూడాను. శ్రీకృష్ణుడు తన పట్టమహిషులతో హనుమంతుణ్ణి చూపిస్తూ ఇలా అన్నాడు. ఇలా చూడండి, వాయునందనుడు కోపోద్రిక్తుడై వస్తున్నాడు. ఈ సమయంలో సీతాసమేతుడైన శ్రీరామచంద్రుడు అతడి సమక్షంలోనికి రాగలిగితే సరిపోతుంది. లేకుంటే ఆ ప్రచండ కోపోద్రేకంలో అతడు మన ద్వారకను సైతం అవలీలగా పెకలించి సముద్రంలో విసరేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కనుక మీలో ఎవరైనా సరే సీత వేషం ధరించండి, నేను చప్పున రాముడి వేషం ధరిస్తాను. ఇలా అంటూ శ్రీకృష్ణుడు రాముడి రూపాన్ని క్షణంలో ధరించాడు.
కానీ శ్రీకృష్ణుడి పట్టమహిషులు ఎంతగా ప్రయత్నించినా సీతలా తమ రూపాలను మార్చుకోలేకపోయారు. చివరికి పట్టమహిషులందరూ కలిసి యోచించి రాధను తీసుకుని వచ్చారు. వెంటనే రాధ సీతగా మారిపోయింది. శ్రీకృష్ణుడి పట్టమహిషులకు సాధ్యం కాని పనిని చిటికలో అతి సహజంగా చేసేసింది రాధ. సీతగా రూపుదాల్చిన రాధ రాముడిగా మారిన శ్రీకృష్ణుడి పక్కకు వెళ్ళి ఆసీనురాలయ్యింది. ఆ సమయానికి హనుమంతుడు కూడా అక్కడికి చేరుకున్నాడు. తన ముందు ఆసీనులై ఉన్న శ్రీరాముని సీతామాతను చూసి చూడగానే పరమానంద భరితుడై వారిద్దరికీ సాష్టాంగ ప్రణామం చేశాడు. అప్పుడు కూడా హనుమంతుడు తన సందిట్లో బిగించి ఉంచిన గరుడుణ్ణి, సుదర్శన చక్రాన్ని వదల్లేదు. శ్రీరాముడి రూపంలోని మధుసూదనుడు హనుమంతుణ్ణి ఆశీర్వదిస్తూ, హనుమ, నీ సందిట్లో ఏంటో ఉన్నట్లుగా కనిపిస్తోంది, అది ఏమిటి అని అడిగాడు. అందుకు హనుమంతుడు వినయంగా ఇలా అన్నాడు, స్వామి, అదా, అది మరేమీ కాదులేండి. నేను నిర్జన ప్రాంతంలో కూర్చొని రామనామం జపం చేసుకుంటున్నాను. అప్పుడు అల్పమైన పక్షి ఒకటి నాకు విఘ్నం కలిగించినందున దాన్ని ఒడిసి పట్టుకున్నాను. ఇదిలా ఉండగా చిన్న చక్రం ఒకటి నా దారికి అడ్డుపడి నన్ను గాయపరచడానికి ప్రయత్నించింది. దాన్ని కూడా రెండవ చంకలో ఇరికించుకున్నాను. స్వామి, తమకు పుష్పాలు అవసరమైతే నాకు ఆజ్ఞ ఇవ్వరాదా? ఈ అల్పపక్షికి అతి బల పరాక్రమశాలి అయిన కుబేరుడి ఉద్యానవనం నుంచి పుష్పాలు కోసుకొని వచ్చే శక్తి సామర్థ్యాలు ఉన్నాయా ఏమిటి అని అంటాడు హనుమంతుడు. ఆ మాటలు విని పరంధాముడు, హనుమ, పాపం వారిద్దరిని విడిచిపెట్టు. నీవు చేసిన ఈ పనికి నాకెంతో ఆనందంగా ఉన్నది. నువ్విక నీ ఏకాంత ప్రదేశానికి వెళ్ళి నీ జపతపాలను కొనసాగించుకో అని అన్నాడు శ్రీకృష్ణుడు. శ్రీరాముడి ఆజ్ఞ మేరకు హనుమంతుడు గరుడ సుదర్శనాలను విడుదల చేశాడు. తరువాత జయ జయ రామ్ సీతారాం అని పాడుకుంటూ గంధమాదన పర్వతాలకు వెళ్ళిపోయాడు. గతంలో తన వేగం గురించి గరుత్మంతుడు, తన ప్రభావాన్ని గురించి సుదర్శన చక్రము, తమ అందచందాలను గురించి శ్రీకృష్ణుడు పట్టమహిషులు ఎంతో గర్విస్తూ ఉండేవారు. ఈ సంఘటనతో శ్రీకృష్ణ భగవానుడు వీరందరి గర్వాన్ని ఒక్క దెబ్బతో రూపుమాపాడు. జై శ్రీరామ్.